నమస్తే, welcome to Suman TV. TDP Janasena కూటమిలోకి బీజేపీ అఫీషియల్గా చేరిపోనుందా? తాజాగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు అవుననే సమాధానమే వినిపిస్తోంది. మరి ఇదే జరిగితే ఈ పరిణామాలన్నీ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి 2024 ఎన్నికల్లో వైసీపీని గద్దె దించబోతున్నాయి. వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్, తాజాగా రాజ్నాథ్ సింగ్ చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తే అమరావతి రూట్లో నుంచి బీజేపీ వెహికల్ ఆంధ్రప్రదేశ్లోకి కూటమిలో జాయిన్ కాబోతుంది అనుకోవచ్చా?
అంటే అమరావతికి ఫస్ట్ నుంచి కూడా బీజేపీ అనుకూలంగానే ఉంది. ఒక దశలో అంటే సోమవీర్రాజు గారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అమిత్ షా గారు తిరుపతి పర్యటనకు వచ్చి నేరుగా పిలిచి అమరావతి మన దృష్టిలో రాజధాని అని ఒక సంకేతం ఇచ్చిన తర్వాత అమరావతి పాదయాత్ర చేసింది బీజేపీ.
అవును,
సో అది కొత్త విషయం కాదు. అమరావతి రాజధాని అనేది బీజేపీ పార్టీ పరంగా స్టాండ్, అది కేంద్ర ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సినటువంటి స్టాండ్ ఏంటి అనేది ఇక్కడ క్లారిటీ రావాల్సినటువంటి అంశం. ఎందుకంటే కోర్టులో ఇచ్చినటువంటి అఫిడవిట్లో రాజధాని నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం అనేటువంటి ఒక అఫిడవిట్ ఇవ్వడమే అసలు గందరగోళానికి అందరికీ కూడా కారణం.
ఎస్, అవును,
సో వైసీపీ ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ రోజు కూడా ఇప్పటికీ మాస్టర్ ప్లాన్ను వైలేట్ చేస్తూ ఏదైతే భూసేకరణకు సంబంధించి గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ ఉపసంహరించుకుని నిన్న చేసినటువంటి గందరగోళాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇదంతా ఎందుకు అవకాశం దక్కింది అంటే కోర్టులో ఒక స్పష్టమైనటువంటి అంశం, విభజన చట్టం ప్రకారం తీసుకోవాల్సిన నిర్ణయం తీసేసుకున్నారో అనే క్లారిటీ ఇవ్వకపోగా రాజధాని నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం, మేము జోక్యం చేసుకోమని చెప్పింది. సో దానిలో ఉన్నటువంటి స్వేచ్ఛని ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్,
అయితే ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఒక ఎన్నికల ప్రకటనగా రాజధాని అమరావతి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ఇప్పుడు బీజేపీ అగ్రనాయకత్వం నుంచి వచ్చినటువంటి సంకేతం. ఇంకొకటి, పార్లమెంట్లోనే సర్వేయర్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి మ్యాప్లోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్లేస్లో అమరావతిని నోటిఫై చేసినప్పుడే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారికంగా చెప్పకనే చెప్పినట్టు లెక్క. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి తీర్మానం ప్రకారం అమరావతిలో రాజధానికి కావాల్సినటువంటి డెవలప్మెంట్ జరుగుతాయి కాబట్టి రకరకాల స్కీమ్స్ కింద అప్పటి ప్రభుత్వానికి డబ్బులు రిలీజ్ చేసింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్త రాజధాని ఇది అని ఎక్కడ నోటిఫికేషన్ ఇవ్వాల. మూడు రాజధానుల పేరుతో చేసినటువంటి చట్టాన్ని ఉపసంహరించేసుకుంది ఆల్రెడీ.
అవును,
సిఆర్డీఏని మళ్ళీ పునరుద్ధరించింది. ఇప్పుడు సిఆర్డీఏ కమిషనర్ ఆధ్వర్యంలోనే రాజధాని పరిసర ప్రాంతాల్లో పరిపాలన వ్యవహారాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అమరావతి రైతులు చేస్తున్నటువంటి ఉద్యమం ఏంటంటే, ఏదైతే మీరు అభూత కల్పనో లేదా ఒక భ్రమో గ్రాఫిక్సో చూపించి ఇది రాజధాని అని చూపించి దాన్ని బట్టి మేము భూములన్నీ కూడా త్యాగం చేసాం, అలాంటి రాజధాని కట్టకపోగా కార్యాలయాలను తరలించుకుపోతున్నారు కాబట్టి దాని మీద స్పష్టత ఇవ్వండి అని చెప్పారంటే దాని మీద మాత్రమే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు.
సో రాజకీయ పార్టీల పరంగా చూస్తే ఒక్క వైసీపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు అమరావతి రాజధాని అని ఒప్పుకున్నాయి.
ఓకే.
కాబట్టి రాజధాని విషయంలో ఎక్కడా విభేదం లేదు. ఇంకోసారి ఆ మాటని గట్టిగా చెప్పినట్టుగా మనం పరిశీలనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. రాజ్నాథ్ సింగ్ వచ్చి చెప్పారంటే మొదటి దూతగా ఎన్నికల సభకు సంబంధించి ఇంకా అగ్రనాయకత్వం చాలామంది తరలి వస్తారు. రాజ్నాథ్ సింగ్తో ఒక రకంగా ఏలూరు సభ ద్వారా బీజేపీ ఒక బలమైనటువంటి సంకేతాన్ని ఇచ్చింది. రాజధాని విషయంలో ఒకే అభిప్రాయం ఉంది, రాష్ట్రం విషయంలో కూడా ఒకే అభిప్రాయం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రెండు కీలకమైనటువంటి ప్రకటనలు చేశారు. ఒకటి రాజధాని విషయంలో స్పష్టత ఇవ్వడం, రెండోది ఏంటంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే మళ్ళీ వస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వమే మళ్ళీ వస్తుంది, ఎన్డీఏ అనుకూల ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి అని ఒక సంకేతం ఇచ్చారు.
ఓకే.
సో అనుకూల ప్రభుత్వం అంటే ఎవరు అనేది ఇక్కడ ప్రజలకు ఒక పజిల్ వదిలేసి వెళ్ళారు. సో దానికి ఒక కన్క్లూజన్ ఏంటంటే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చెప్తుంది ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది ఆంధ్రప్రదేశ్లో కూడా. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఏంటి, ఎవరు ఎన్డీఏలోకి వస్తారు? తెలుగుదేశం, janasena ఆల్రెడీ ఎన్డీఏలో ఉంది, తెలుగుదేశం కూడా janasena ఎన్డీఏలోకి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుద్ది, ఎన్డీఏ అనుకూల ప్రభుత్వం ఏర్పడుద్ది, బీజేపీ అనుకూల ప్రభుత్వం ఏర్పడుద్ది అనేటువంటి ఇంటర్ప్రిటేషన్ అక్కడ ఇస్తున్నారు. అయితే కొంతమంది నాయకులు ఏం చెప్తున్నారు, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ బీజేపీకి అనుకూలంగానే వ్యవహరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 5 ఏళ్ళుగా ఏం చేశారు, బీజేపీకి ఏదంటే అది ఓకే చేశారు కదా, పార్లమెంట్లో ప్రతి బిల్లుకి మద్దతు పలికారు కదా అనేటువంటి సంకేతాలు కొంతమంది చెప్తున్నారు.
అవును.
సో స్పష్టత రావడానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ పొత్తుల విషయంలో బీజేపీ అధిష్టానం ఆచితూచి వ్యవహరిస్తుంది అనేటువంటి సంకేతం అయితే దీని నుంచి స్పష్టంగా కనిపిస్తుంది. పురంధేశ్వరి గారు కూడా ఒక మాట చెప్పారు, బీజేపీలో పొత్తుల అంశం పైన అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దాని ప్రకారం మేము ముందుకెళ్తాము, నియోజకవర్గాల వారీగా ప్రణాళికలు, బహిరంగ సభల ప్రణాళికలు బీజేపీ ఇండివిజువల్గా చేసుకుంటూ వెళ్తుంది. సో పొత్తుల పైన ఒక కన్క్లూజన్ ఇచ్చేటువంటి సమయం ఆసన్నమైందనేటువంటి సంకేతాలు అయితే రాజ్నాథ్ సింగ్ సభ ద్వారా ఏపీ ప్రజలకు ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ రాజ్నాథ్ సింగ్ ఎక్కడ వైసీపీ గురించి మాట్లాడలేదు, టీడీపీ janasena గురించి కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. అతను చెప్పిన క్లియర్ విజన్ ఉంది మాకు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాము అని చెప్పని. సార్, గతంలో టీడీపీతో కలిసి కూటమిలో ఉంది 2014 సమయంలో.
గత 2014 ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది ఎన్డీఏ ప్రభుత్వమే.
ఎస్,
కాకపోతే తప్పులన్నీ chandrababu నాయుడు మీద, ఒప్పులన్నీ బీజేపీ అకౌంట్లో వేసుకున్నారు.
ఈ క్లారిటీ ఇవ్వండి సార్ కాస్త.
అది 100% ఎన్డీఏ ప్రభుత్వం, అందులో వేరే ఇది లేదు. ఎందుకంటే ఇద్దరు మంత్రులు ఉన్నారు, తెలుగుదేశం నుంచి ఇద్దరు ఎంపీలు అక్కడ మంత్రివర్గంలో ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు అది సంకీర్ణ ప్రభుత్వం అయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కూడా సంకీర్ణ ప్రభుత్వమే అయింది.
రైట్.
కాకపోతే ఏంటంటే chandrababu నాయుడు ఒక విధంగా ప్రత్యేక హోదా అనేటువంటి అంశం విషయంలో విభేదించి బయటికి వచ్చినటువంటి విషయాన్ని దాన్ని ఒక అనుకూలంగా తీసుకుని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని నిర్ణయం ఎవరు తీసుకున్నారు? ఎన్డీఏ ప్రభుత్వమే తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ chandrababu నాయుడు ప్రభుత్వం తీసుకోవాలి. chandrababu నాయుడు నేతృత్వం వహించారు ముఖ్యమంత్రిగా. అందులో మంత్రులు ఇద్దరు ఉన్నారు కదా, పైడికొండల మాణిక్యాలరావు అని ఒక మంత్రి ఉన్నారు, కామినేని శ్రీనివాస్ అని చెప్పి ఇంకో మంత్రి ఉన్నారు.
అవును సార్.
ఒకళ్ళు ఆరోగ్య శాఖ చూశారు, ఇంకోళ్ళు దేవాదాయ శాఖ చూశారు.
అవును.
సో వీళ్ళు మాది కాదని అనడానికి అవకాశం లేదు కదా, అందుకని అమరావతి విషయంలో వాళ్ళు ఆచితూచి వ్యవహరిస్తున్నారు.
యా.
ఇక్కడ బీజేపీ అధినాయకత్వానికి తెలియాల్సింది ఏంటంటే వాళ్ళు దేశాన్ని ఆలొచ్చు కానీ ప్రతి చోట మన రాజ్యమే నడుస్తుంది అనుకుంటే కనుక అది అవివేకం అవుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా బీజేపీ అడుగు పెట్టడానికి కొంత ప్రతికూల వైఖరి ఉన్నటువంటి మాట వాస్తవం. ఉత్తరాది రాష్ట్రాల్లో హిందుత్వ సెంటిమెంట్ కావచ్చు, లేదా ఈ కాషాయదళ రాజకీయాలు కావచ్చు, ఇవన్నీ కలిసి వచ్చి ఉండొచ్చు. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం వలన పాజిటివ్ సిగ్నల్స్ ఉండొచ్చు. అన్ని పాజిటివ్ సిగ్నల్స్ ఉంటే రాజ్యసభ ఎంపీల అభ్యర్థుల విషయంలో ఇంకా ఈ గందరగోళాలు ఎందుకు, కొనుక్కునేవి అమ్ముకునేవి ఎందుకు, వాళ్ళని చేర్చుకునేవి వీళ్ళని చేర్చుకునేవి ఎందుకు? కాబట్టి ఫెయిర్ పాలిటిక్స్తో కనుక బీజేపీ వెళ్తే ఆ గౌరవం మరికొంత పెరుగుతుంది, ఇప్పటికే ప్రజాదరణ ఉంది.
సార్ అవును.
కానీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి ఏంటంటే బీజేపీని చూసి ఓటు వేసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉండదు.
ఎస్.
బీజేపీ ఒంటరిగా వెళ్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ 1% బిలో వస్తుంది, నోటా కంటే తక్కువ వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఉండదు.
యా.
కానీ బీజేపీ నాయకత్వం ఏం ఫీల్ అవుతుందంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో విభజన హామీలు అన్నింటినీ మేము అమలు చేసామనేటువంటి మాట పదే పదే చెప్తున్నారు. జాతీయ సంస్థలు తీసుకొచ్చామని చెప్తున్నారు, ఇంకేవో కొన్ని ఆర్థిక పరంగా ఇవ్వాల్సినటువంటి చేయూత మేము చేసామని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకి విభజన చట్టంలో ప్రత్యేకంగా ఏవైతే హామీలు ఇచ్చారో వాటికి కొనసాగింపు కింద మనం చూడలేం.
యా.
ఒకటి స్టీల్ ప్లాంట్ విషయం కావచ్చు, రైల్వే జోన్ విషయం కావచ్చు, వెనుకబడిన ప్రాంతాలకు ఆర్థిక ప్యాకేజ్ విషయం కావచ్చు, ప్రధానమైనటువంటి అంశాలు.
అవును. అవును.
వీటన్నిటికీ పరాకాష్ట పీక్ స్టేజ్లో చూడాల్సింది ప్రత్యేక హోదా. పోలవరం ప్రాజెక్టు, దాని తర్వాత ప్రత్యేక హోదా. పోలవరం ప్రాజెక్టు విషయంలో ఏం చేశారు మీరు? రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదని చెప్పి మీరు చేతులు దులుపుకున్నారు. ఈ ఆందోళన ఆవేదన ప్రజల్లో స్టిల్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. అందుకనే బీజేపీని శత్రువుగా చూసేటువంటి పరిస్థితే ఉంది.
యా.
ఎంతమంది నాయకుల్ని తీసుకొచ్చి బీజేపీని ప్రజలకి అంటగట్టేటువంటి ప్రయత్నం చేసినా కానీ ప్రజలు అంటించుకునేటువంటి స్థితిలో లేరు. అందుకే ప్రాంతీయ పార్టీల హవా ఇంకా దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తుంది.
యా, మీరు చెప్పిన ఈ పాయింట్ల వల్లే కూటమిలో చేరడానికి కాస్త ఆలస్యమైందనే వార్త కూడా నడుస్తుంది ఒకటి. కానీ సార్, అవడానికి మూడు పార్టీలైనా టీడీపీ, జనసేన, బీజేపీ కావచ్చు. బీజేపీ చేరికతో జనసేనకి ఇక్కడ బలం పెరగలేదు సార్, సీట్లు తక్కువ తీసుకున్నా కూడా. ఈ పాయింట్ ఆఫ్ యాంగిల్లో ఆలోచించచ్చా?
అంటే ఒకటి జనసేన పార్టీ ఆటోమేటిక్గా జనసేన పార్టీకి ఒక స్టార్ క్యాంపెయినర్ ఉన్నారు. Pawan Kalyan చూసి ఓటు వేసేటువంటి పరిస్థితులే ఎక్కువ ఉన్నాయి. సో Pawan Kalyan లేకుండా జనసేన పార్టీని ఎవరు కూడా ఊహించుకునేటువంటి పరిస్థితి ఉండదు.
లేదు.
బీజేపీకి వచ్చేసరికి అలాంటి స్టార్ క్యాంపెయినర్ ఎవరున్నారు? ఒకటి స్టార్ క్యాంపెయినర్ అంటే పదే పదే నరేంద్ర మోడీని తీసుకొచ్చి పెట్టాడు. నరేంద్ర మోడీనే కదా శంకుస్థాపన చేసింది అమరావతికి.
ఎస్.
అదే నరేంద్ర మోడీ బాధ్యత లేకుండా చేస్తున్నారని కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా అమరావతి వాసులు అందరూ కూడా ఆవేదన చెందుతుంది. ఒక స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేకపోయింది అనేటువంటి ప్రశ్న కదా పదే పదే లేవనెత్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి స్వేచ్ఛ ఉంది, రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాల్లో కేంద్రం జోక్యం చేసుకోవడానికి అవకాశం లేకపోవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వాల్సిన చోట కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు అనేది కదా ఇక్కడ ఆవేదన అంతా కూడా. దాన్ని ఏ విధంగా వీళ్ళు భర్తీ చేస్తారు? అలానే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి గత ప్రభుత్వం 70% కట్టేసామని చెప్పింది. నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారానికి వచ్చి ఏటీఎం ఏటీఎం అని 10 సార్లు చెప్పారు.
అవును.
ఏటీఎం కాదు అని చెప్పి మళ్ళీ పార్లమెంట్లో ప్రకటనలు ఇచ్చారు, కేంద్ర మంత్రులే ఇచ్చారు. సో ఎవరు నిజం చెప్పారు, ఎవరు అబద్ధం చెప్పారు అనేటువంటి విషయం ప్రజలకు తెలియదా? పోనీ పోలవరం నిర్మాణం విషయంలో జగన్ ప్రభుత్వానికి ఏం భిన్నమైన వైఖరి లేదుగా. అవినీతి జరిగింది ఏదో తేలుద్దామని అనుకున్నారు, ఉంటే తేల్చాలి. రివర్స్ టెండరింగ్ అన్నారు, దాన్ని ఏం చేశారు? ఎటు కాకుండా ప్రాజెక్టు ముందుకెళ్ళలేదు, దానికి కావాల్సినటువంటి నిర్మాణం ముందుకెళ్ళలేదు, నిధులు రాలేదు. చివరికి వచ్చిన నిధులన్నీ కూడా దారి మళ్లింపు జరిగింది అనేటువంటి ఆరోపణ మళ్ళీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. వీటన్నిటిలో ఏంటంటే దాగుడు మూతలాడింది కేంద్రమే అనేటువంటి అనుమానం ప్రజల్లో బలంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కేంద్రం చేసింది ఏమీ లేదు అనేటువంటి నమ్మకం కూడా ప్రజల్లో బలంగా ఉంది.
Yes.
దీన్ని తుడిచిపెట్టాలన్నా, ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని పాదుకొల్పుకోవాలన్నా కానీ కేంద్రం కొన్ని దిద్దుబాటు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి మానేసి రాజధాని అమరావతి రాష్ట్రానికి అవసరమైతే మేము ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాము లేదా నిధులు ఇస్తామని చెప్పినంత మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉండదు. ఒకవేళ పొత్తులో భాగంగా బీజేపీ రెండో మూడో సీట్లు గెలిచినా కానీ అవి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల బలం వలన గెలుచుకునేటువంటి సీట్లు అవుతాయి కానీ బీజేపీ బలంతో గెలిచినటువంటి సీట్లు అవడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశమే లేదు.
Yeah.
అందుకనే బీజేపీ ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచేటువంటి ప్రయత్నం చేయాలి. దేశవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలో 5వ స్థానంలో నిలబెట్టేవంటే ఆంధ్రప్రదేశ్కి ఒరిగింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సగటు పౌరుడు అడిగేటువంటి ప్రశ్న అది.
Correct.
దానికి సమాధానం చెప్పేటువంటి స్థితిలో బీజేపీ ఉందా లేదా అది ఆన్సర్ చేయాల్సినటువంటి అంశం.
Yeah.
రాజధాని విషయంలో కావచ్చు, ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, విభజన హామీల విషయంలో కావచ్చు, వీటన్నిటిలో పెద్దన్న పాత్ర పోషించాల్సింది ఎవరు? కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఇంకోటి ఏంటంటే గత 10 ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు మారినాయి కానీ కేంద్రంలో ప్రభుత్వం మారలే. కాబట్టి ఒక స్థిరమైన నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోయింది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఆవేదన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత బీజేపీకి ఉంది. ఒకవేళ ఒంటరిగా బీజేపీకి వెళ్తే ఒక్క సీటు కూడా గెలవదు, రాసి పెట్టివ్వచ్చు మనం, ఒక్క సీటు కూడా గెలవదు. ఓటు పర్సంటేజ్ విషయంలో కూడా 1% దాటడానికి 99% అవకాశమే లేదు. ఇది ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం.
Sir, రాజకీయ పార్టీ ఏదైనా ఆ ప్రత్యర్థి పార్టీని లేదా అధికారంలో ఉన్న పార్టీని గద్దె దించాలని చూస్తే, సో ఈ ముగ్గురు ఈ ట్రై కలయిక చూస్తే 2024లో వైసీపీకి ఎదురు దెబ్బ అనుకోవచ్చా, లేకపోతే వైసీపీని గద్దె దించే అంత ఛాన్స్ ఉంటుందా ఈ మూడు పార్టీలు కలిస్తే?
అంటే ఒకటి, ప్రభుత్వాలకి ఎప్పుడైనా అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి ప్రభుత్వ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిరంకుశమైనటువంటి ప్రభుత్వాలు అవి భస్మాసుర హస్తాల్లాగా జగన్మోహన్ రెడ్డి మీద నెత్తి మీద అలానే ఉంటాయి. అవి అది ఏ క్షణంలో ఆ వరాన్ని ప్రజలు ప్రసాదిస్తారో మనకు తెలియదు. కాబట్టి ఇప్పటికిప్పుడు దాని మీద ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం చెప్పలేకపోయినా అక్కడైతే ఆల్రెడీ ఆ కత్తి వేలాడుతుంది అనేటువంటి నమ్మకం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ల సర్దుబాట్లు కానీ, మార్పులు చేర్పులు కానీ, అభ్యర్థుల మార్పులు కానీ, ఇక్కడ వారిని అక్కడికి ఎగుమతి చేయడం కానీ, అలానే ఆల్రెడీ ఎంపీల్లోనే ఆయన 8, 9 ఆల్మోస్ట్ 10 మంది 17 మంది ఎంపీలను మార్చారు, కొంతమందిని ఎమ్మెల్యేలు చేశారు.
అవును.
ఆల్రెడీ సీట్లు ఇవ్వమని చెప్పేసిన వాళ్ళు బయటకు వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ దిద్దుబాట్లన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒకవేళ డ్యామ్ షూర్గా గెలుస్తాం, మా ప్రభుత్వ పనితీరు అద్భుతం అని అనుకుంటే కనుక ఇన్ని దిద్దుబాట్లు ఏ ప్రభుత్వం చేయదు. మనం కనీసం ఒక 7-8 ప్రభుత్వాలను చూసాం. ఈ క్రమంలో చూస్తే కనుక ఒకవేళ ఈ విభజన తర్వాత చూస్తే రెండు ప్రభుత్వాలను కూడా చూసాం కదా మనం, అలానే తెలంగాణలో కూడా రెండు ప్రభుత్వాలను చూసాం కదా. ఇంతటి మార్పులు ఎక్కడైనా జరిగినాయా? జరగలేదంటే ఏంటి? ఒక ఆవేదన, ఆందోళన ఉంది కాబట్టి ఈ మార్పులన్నీ జరుగుతున్నాయి. సో దాన్ని ప్రతిపక్షాలు ఎలా అనుకూలంగా మార్చుకుంటాయి అనేది ఆలోచించాల్సినటువంటి అంశం. ప్రతిపక్షాలు ఐక్యంగా వెళ్ళిన ప్రతిసారి కూడా విజయం సాధించినటువంటి సంకేతాలు, సందర్భాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో కలిసి వెళ్ళడం అనేది ఏమి నిషేధం అనేటువంటి పదం కాదు, నిషేధించాల్సినటువంటి అంశం అంతకంటే కాదు. కాబట్టి కలిసి వెళ్ళడంలో తప్పులేదు, కానీ వ్యూహాత్మకంగా ఎలా అవతల పక్షాన్ని డిఫెన్స్లో పడేస్తారనేది ముఖ్యం.
రైట్.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళే కొట్టుకునే పరిస్థితి ఉందనుకో, సో సమస్య ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది?
అవును.
పక్కదారి పట్టేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది అనుకున్న అసలైన ఎజెండా. సో అడ్వాంటేజ్ అవతల పక్షం తీసుకునేటువంటి అవకాశం. ఒక స్పష్టత, ఒకవేళ పొత్తు ఉంటే స్పష్టత, ఏ సీట్లో ఎక్కడ ఎవరు పోటీ చేయాలనే దాని మీద స్పష్టత, తర్వాత ఎవరు ఏ బాధ్యత తీసుకోవాలనే దాని మీద కూడా స్పష్టత. ఇవి మూడు ఇస్తేనే ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది.
Right sir, thank you. మొత్తంగా బీజేపీ అమరావతి రాజధాని అంటూ ఆ విషయంలో చాలా క్లారిటీగా ఉంది. మొదటి నుంచి చెప్తున్న దాన్ని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ తాజాగా కూడా ఉటంకించిన పరిస్థితి. అయితే మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఒకవేళ టీడీపీ జనసేన కూటమిలో కనుక బీజేపీ కూడా జాయిన్ అవుతే ఖచ్చితంగా జనసేనకు బలం పెంచేదే. 24 సీట్లతోటే జనసేన పరిమితమవుతున్న వార్తలు కూడా బీజేపీ చేరికతో కాస్త బలం పుంజుకున్నట్టు కనిపిస్తుంది. ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి, ఇప్పటి నుంచే అసలు గేమ్ మొదలు కాబోతుంది. ఎందుకంటే వైసీపీని గద్దెదించే క్రమంలో ఈ మూడు పార్టీలు కలుస్తున్న వేళ ఇక రాజకీయం ఎట్లా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. Thank you.